సహోదరులారా, మనము రోజు దేవారాత్రములు దేవునితో గడుపుతాం. ఎలాగంటే ఆయన వాక్యము చదవటం, ఆయనకు ప్రార్థన చేయటం, ఇవి మనం చేస్తాం. మరి మనం దేవునిలో ఉన్నామని అనటానికి సంకేతాలు ఏంటో మీకు తెలుసా? అవి ఏవి అంటే, శ్రమలు శోధనలు వస్తున్నాయంటే నీవు దేవునిలోనే దేవునితో గడుపుతున్నట్లే. నీకు వచ్చే ఏ శ్రమ అయినా ఏ శోధనైనా, అనగా అప్పుల బాధలు, ఇంట్లో సమాధానం లేకపోవటం, మనం చేసే పని సఫలం కాకపోవటం, మన ప్రయాణాలకు ఆటంకం కలగటం, ఇలా చాలా జరుగుతుంటాయి. అయితే భయపడవద్దు, నీకు దేవుడుగా తోడుగా ఉన్నాడని సంకేతం అవే. శ్రమలు శోధనలు వస్తున్నాయని బాధపడిపోవాక, కృంగిపోవాక, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని ఆలోచించి యోచించి వివేచించుము. దేవుడు మనకు ఒక మాట చెబుతున్నాడు. ఏమిటంటే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. మనం ధైర్యంగా ఉండాలి. ఏ సిచ్యువేషన్ అయినా, మనం చనిపోయే స్టేజ్లో ఉన్నా కానీ ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి, మన దేవుడు సజీవుడైన దేవుడు కాబట్టి మనకు ఎన్నడను ఎటువంటి ఆపదలు, ఎటువంటి శ్రమలు కలగకుండా కాచి కాపాడుతున్న దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మనం విశ్వసించాలి. మనము ఈ శ్రమలు శోధనలను పడకుండా ఉండాలి. అలాగే ఈ శ్రమలు శోధనలు ఎదుర్కోవాలి, వాటి ఎదుర్కొని నిలబడాలి, దేవుని యందు విశ్వాసం ఉండాలి. అంటే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మనము శ్రమల్లోనూ శోధనలోనూ పడకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి, దేవునితో మాట్లాడాలి, మనము దేవునితో నిత్యము పెనుగులాడాలి, ఆయన సహాయము కొరకు మనము వేడుకోవాలి. అలాగే దేవుడు మనకు ఒక ప్రశ్న వేస్తున్నాడు. అది ఏమిటి అంటే మార్కు రాసిన సువార్త నాలుగవ అధ్యాయము నలభైవ వచనం. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పెను.
మనం నమ్మకం ఉంచుదాం, మనం ఆయనను విశ్వసించుదాం. ఆయన మన పట్ల ఎన్నో గొప్ప క్రియలు చేయబోతున్నాడు. మన శ్రమలను, మన శోధనలను తోసివేయబోతున్నాడు. మనకు నిరీక్షణ కలుగజేయబోతున్నాడు. ఆయన మనకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, we can believe him blindly because he can do all things if there is zero possibility in your work. మీరు ఒకవేళ మీరు చేస్తున్న పనిలో, మీరు మీ జీవితంలో ఎక్కడైనా సరే జీరో పర్సెంట్ పాసిబిలిటీ ఉంది అంటే ఆయన విశ్వాసం ఉంచండి. ఎందుకంటే ఆయన సమస్తము చేయవాడు, సమస్తమును కలిగించినవాడు. నీ బాధలు తీరుస్తాడు, నీకు అండగా ఉంటాడు, నిన్ను శ్రమలను, శోధనలను వాటి నుంచి తప్పిస్తాడు. అటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు భయపడకు, ధైర్యంగా ఉండు.